Hi friends, welcome to Medak ammai vlogs. నేను ఈరోజు చార్ట్స్ తోటి గ్రీటింగ్ కార్డ్స్ చేయబోతున్నా. ఎలా చేస్తానో చూడండి. ఒక వైట్ కలర్ చార్ట్ తీసుకోవాలి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, గ్రీటింగ్ కార్డ్స్ పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోవచ్చు. నేను ఎంత తీసుకున్నా. ఇలా తీసుకొని 15 15 30 తీసుకున్నా నేను. ఇలా తీసుకోవాలి. 15 ఇక్కడ సైడ్ 15 30 తీసుకున్నా. 25 తీసుకున్నా ఇక్కడ సైడు. ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్కేల్ సెంటర్లో మిడిల్లో కొంచెం అటు ఇటు వదిలిపెట్టి ఇలా ఇలా గీత గీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇటు ఇటు కొంచెం వదిలిపెట్టి మధ్యలో మిడిల్లో తీసుకోవాలి ఇట్లా. తర్వాత దానిపైన కూడా అంతే తీసుకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలి. తీసుకున్న దాన్ని సైడ్లు కట్ చేయాలి, అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గీత గీసినాం కదా, అక్కడికి ఇట్లా మలవాలి. ఫోల్డ్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసి లోపలికి నుంచి ఫోల్డ్ చేసిన దాన్ని తీసుకోవాలి. తీసుకొని లోపలనే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసింది ఇలా లోపల పెట్టేసుకుని చూడండి. లోపలికి బయట లోపలికి నుంచి ఇట్లా ఇట్లా అనుకోవాలి. తర్వాత దానిపైన మళ్ళీ అలానే తీసుకోవాలి. అటు కొంచెం ఇటు కొద్దిగా వదిలిపెట్టి తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఇలా తీసుకొని ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ మళ్ళీ అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ లోపలికి నుంచి ఇలా తీసుకోవాలి.
ఇలా తీసుకోవాలి. మళ్ళీ దీనిపైన అలానే సేమ్, అంటే ఇవన్నీ మొత్తం అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కొంచెం కొద్ది కొద్దిగా వదిలిపెట్టి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకోవాలి. ఇది కూడా లోపలికి నుంచి ఇలా నేను తీసుకున్నాను చూడండి దాన్ని. దీన్ని కూడా ఇలా ఇలా లోపలికి నుంచి ఇలా తీసుకోవాలి సేమ్. స్టెప్పులు స్టెప్పులు వచ్చింది చూడండి. ఇక్కడ స్టెప్ ఇప్పుడు మళ్ళీ ఇలా సైజ్ తీసుకొని అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వదిలిపెట్టి ఇట్లా గీత గీసేసుకొని ఇలా తీసుకోవాలి. ఇట్లా 5 కట్ చేసుకోవాలి. నేను గీతలు పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి దీన్ని. 5 కట్ చేసుకోవాలి. దాని మధ్యలో మళ్ళీ 2 చేయాలి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా తీసుకోవాలి. మధ్యలో మధ్యలో ఒకటి ఒకటి తీసుకొని ఇట్లా చేసుకోవాలి. ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో మధ్యలో ఉన్నాయి చూడండి, ఈ వీటిని తీసుకోవాలన్నట్టు దాని లోపలికి చేసేసి ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు ఇలా వస్తుంది. మళ్ళీ దీని సైజే సేమ్ రెడ్ కలర్ తెచ్చుకున్నాను చార్టు. కొద్దిగా ఎక్కువనే తీసుకుంది. దీని సైజెస్ సేమ్ తీసుకొని ఇట్లా మలుస్తున్నాను నేను. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఇప్పుడు దీనికి ఇలా మిడిల్లో కరెక్ట్ సైజ్ వచ్చేటట్టు, నేను సైజు ఆల్రెడీ ఎక్కువ కట్ చేసుకున్నాను చెప్పాను కదా, ఇలా ఇలా అతికేసుకోవాలి పెద్దానికి. ఇలా సైడ్లకి అంటించుకోవాలి. ఇలా అతికేసుకోవాలి. ఇలా అందులో సేమ్ ఇక్కడ సైడ్ కూడా అలానే అతికించుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది, స్టెప్ స్టెప్లు వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము వైట్ కలర్, మళ్ళీ వైట్ కలర్ తీసుకొని మళ్ళీ ఇలా చేసుకోవాలి. గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి ఇస్తే బాగుంటుంది. ఇలా అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత ఇప్పుడు ఇది హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని రాయొచ్చు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని రాయొచ్చు, హ్యాపీ యానివర్సరీ అని రాయొచ్చు. మీ ఇష్టం ఉన్నది మీకు హ్యాపీ బర్త్డే అని కూడా రాసుకోవచ్చు. గ్రీటింగ్ కార్డ్స్ మీద ఎవరికైనా ఇవ్వాలనుకుంటే బర్త్డేకైనా దేనికైనా ఇవ్వచ్చు. నేను హ్యాపీ యానివర్సరీ అని రాస్తున్నా. వచ్చే మంత్లో పెళ్లి రోజు వస్తుంది, అందుకే నేను హ్యాపీ యానివర్సరీ అని రాసిన. ఇప్పుడు ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా హ్యాపీ యానివర్సరీ అని రాయాలి. ఇవన్నీ ఇలా లవ్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనికి ఇట్లా అతికియాలి, అంటేసుకోవాలి. ఇలా ఇలా అంటేసుకోవాలి. ఇలా సేమ్ మళ్ళీ తోటి ఇలా గీసుకోవాలి. మళ్ళీ అలాగే రెండు అంటించుకోవాలి. దాని నేను మొన్న ఫ్లవర్లు చేసిన చిన్నవి చూపించిన చూడండి, అలానే ఫ్లవర్లు చేసుకోవాలి. ఒకటి పింక్ వేసుకున్నా, మూడు బ్లూ వేసుకున్నా. ఇప్పుడు నేను షైనింగ్ కోసం ఇవి స్టార్స్ అంటేస్తున్నా. దీనిపైన ఏ కలర్ ఉన్నాయి? రెడ్ కలర్ కాబట్టి బ్లూ అంటేస్తే బాగుంటుంది. ఇదిగో బయట అయిపోయింది, ఇంకా లోపల కాలేదు, లోపల అలానే ఉంది. ఇప్పుడు రెడ్ ఇది తీసుకున్నాం కదా, ఇంకా రెడ్ కట్ చేసుకోవాలి, లవ్ షేప్లో కట్ చేసుకోవాలి. మళ్ళీ రెడ్ అన్ని మళ్ళీ లవ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా లవ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇవి లోపల అతికించుకోవాలి. లవ్ షేప్లో కట్ చేసుకుని అక్కడ అక్కడ అతికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, అయిపోయింది. అంటే ఇంకా ఉంది చేసేది. మలుచుకోవాలి. ఇలా మలుచుకొని ఇటు మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మలుచుకోవాలి. ఇలా ఇలా చిన్నగా మలుచుకోవాలి. మలుచుకున్న తర్వాత దీన్ని తీసి ఇలా మలుచుకోవాలి. మళ్ళీ ఇలా మలుచుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనికి రేఖలు అంటించుకోవాలి. రేఖలు అంటించుకోవాలి. సేమ్ దీన్ని కూడా అలానే చేసుకోవాలి. గ్రీటింగ్ కార్డ్ అయిపోయింది. మీకు అది కూడా న్యూ ఇయర్కి వేసింది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకోటి మొన్న చేసింది అన్న చూడండి, అది కూడా చూపిస్తాను. ఆరెంజ్ అండ్ వైట్ కలర్ తోటి చేసిన చూడండి. ఇది న్యూ ఇయర్ రోజు ఆయనకి ఇచ్చిన అన్నట్టు. ఇది యానివర్సరీ.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.